Hi, hello, welcome back.
బాంబులు.
నైనా హలో చెప్పు.
హలో, మనము బయటికి వెళ్ళినాం. మనము school దగ్గరికి వెళ్ళి ఆడుకున్నాము.
ఈరోజైతే 4th శ్రావణ శుక్రవారం అనమాట. సో శారీ వేసుకున్నాను. ప్లస్ నైనాని పిక్ చేసుకోవడం ఈరోజు నాకే పడింది అనమాట. సో ఇంక ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పి శారీ వేసుకున్నాను. దాన్ని పిక్ చేసుకోవడానికి ఇట్లనే వచ్చాను అనమాట. అమ్మ నడవలేక చచ్చిపోయాను 10 minutes. అది కాకుండా మళ్ళీ ఈయనను కూడా తీసుకురావాల్సి వచ్చిందనమాట స్ట్రోలర్లో. సో హడావిడిగా వెళ్ళిపోయినాను, లేకపోతే ముందే రికార్డ్ చేద్దాం అనుకున్నా, ఎలా ఉంటుంది ఎలా చూస్తారు ఇక్కడ మనం శారీ వేసుకుంటే అని. కానీ ఏం రికార్డ్ చేయలేదన్నమాట. స్కూల్ దగ్గర కూడా వాళ్ళ డాడీకి మీటింగ్ ఉండడం వల్ల నేనే వెళ్ళాల్సి వచ్చిందనమాట దాన్ని తీసుకురావడానికి. ఇక్కడ మనం శారీస్ వేసుకుంటే ఎవ్వరు పట్టించుకోరు అనమాట. అంటే బాగుంది బాగాలేదు అని అట్లా ఎవరు చెప్పరు, ఎవరో ఒకరు చెప్తారనమాట. ఒకరిద్దరు బాగుంది నైస్ డ్రెస్ అంటారనమాట. సో వీళ్ళ టీచర్ ఒక ఆమె చెప్పింది బాగుంది ఎక్కడికైనా వెళ్తున్నారా అని అడుగుతుంది అనమాట. లేదు ఈరోజు చిన్న ఫెస్టివల్ ఉంది అందుకనే వేసుకున్నాను అని చెప్పాను. ఓ నైస్ అని చెప్పింది అనమాట. అంతే, ఇంకెవరేం చెప్పరు. ఇదనమాట శారీ గురించి. మన శారీ వేసుకొని ఇక్కడ నడవడం చాలా కష్టమే, ఇక్కడనే కాదు ఇండియాలో అయినా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాను అనమాట 10 minutes ముందు. సో వెళ్ళడానికే 15 minutes పడుతుంది. ఆగు నేను ఆగు,
నేను
నువ్వే నడుపు. ఆమె నాకు ఇయ్యదనమాట స్ట్రోలర్. వాళ్ళ తమ్ముడు ఆమెనే దొబ్బుతా దొబ్బుతా అంటది, ముట్టుకొని ముట్టుకొని అని కూడా ముట్టుకొని అమ్మ అదనమాట.
నేను దొరుకుతా.
దానికి తోడు ఈరోజు సన్నీగా ఉంది.
అక్కడ ఒక డాగ్ కనిపించింది అనమాట, అది అరుస్తా ఉంది. వాడు చూడండి వెనక్కి తిరిగి మరి దాన్ని చూస్తుంది. పోయిందిలే ఇంకా కన్నయ్య. ఇందాక నాయన నన్ను ఒక రీల్ తీసిందనమాట, అంటే రికార్డ్ చేసింది. ఓకే, కొంచెం సేపు నన్ను చూపించింది, కొంచెం సేపు మొత్తం కింద పైన బయట మొత్తం చూపించింది. అబ్బా. మేము హైవే మీదనే ఉంటాం అనమాట, అందుకనే బండ్ల సౌండ్ అట్లా వస్తుంది, కార్ల సౌండ్, ఫుల్ సౌండ్స్ వస్తాయి ఇక్కడ కదా నైనా. వస్తాయి.
అదే.
బర్డ్స్ వచ్చినాయి అంట, బర్డ్స్తో ఆడుతుంది, ఎగరగొట్టేసింది బర్డ్స్ని. పోయినాయి రా ఇంకా, బర్డ్స్ నన్ను ఎగరగొట్టేసింది. దబ్బు దబ్బు దీంతో పెట్టుకుంటే మెల్లగా వెళ్తుంది అనమాట.
నేను
నన్ను తొయ్యనియదు, అది తొయ్యదు సరిగ్గా, అట్లుంటది మా నాయనతో. వీడిని చూడండి ఎట్లా పడుకుంటున్నాడో. వీడిని ఎవరో లేపినట్టే పొద్దున్నే లేచాడనమాట. వాళ్ళ అక్క స్కూల్కి వెళ్తుంటే అన్నం తినమంటే తినలేదనమాట, కొంచెమే తిన్నాడు. సో వాడిని చైర్లోనే ఉంచేసాయి, టీవీ పెట్టా అనమాట. నైనాకు తినిపియనియడని చెప్పి నైనాకు తినిపిస్తున్నాను. తినిపించినాక పడుకోబెడతాను వాడిని. వాడేమో ఇప్పటికే నిద్రపోతున్నాడు అనమాట, ఊగుతున్నాడు టీవీ చూసుకుంటాడే. పాపం నిద్ర వచ్చినట్టుంది. అయ్యో కదయ్యా, ఇంకా ఆగు, కొంచెం ఉంది. దీనికి తినబెడుతున్నా ఇప్పటికైతే. వాడేమో నిద్రపోతుండు పాపం, వాళ్ళ డాడీ ఏమో స్నానం చేస్తారు. అయ్యయ్యో, ఇట్లాంటి సిచ్యువేషన్స్లోనే అనిపిస్తుంది అనమాట, అబ్బాయి ఎవరైనా ఒకరు ఉండింటే బాగుండేది పేరెంట్స్ అని. పేరెంట్స్ కాకుండా ఇంకెవరు చూసుకుంటారు చెప్పండి. సో అనిపిస్తుంది అనమాట, ఎవరన్నా ఒకరు ఉంటే బాగుండేది, వాడిని ఎత్తుకునే వాళ్ళు కదా అని. వాడేమో నిద్రపోతుండే, దీనికేమో తినిపియాలా, ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉంటా అనమాట నేను. కొన్ని కొన్నిసార్లు అయితే వాడినా ఈమెనా ఎవరిని చూసుకోవాలో అర్థం కాదనమాట అప్పుడప్పుడు, అట్లా ఉంటుంది అనమాట. జస్ట్ చిన్న వీడియో. పిల్లలైతే బాగా టీవీకి, ఫోన్లకి, ట్యాబ్లకి బాగా అలవాటు పడిపోయినారనమాట. బాగా అంటే తినేటప్పుడు మాత్రం కంపల్సరీ ఇస్తానమాట, లేకపోతే తినరు. నాకొద్దు నాకొద్దు అని చెప్పి వదిలేస్తారనమాట. సో అందుకనే తినేటప్పుడు కనీసం పెడితేనన్నా తింటారు కదా అని చెప్పి పెడతానమాట. మా బుడ్డోడు చూడండి ఎట్లా నిద్రపోతున్నాడో, పాపం అనిపించింది అనమాట వీడిని చూస్తే. ఆ టైంలో
ఏం పని లేదని టీవీ చూసుకుంటూ కూర్చున్నానా, మా వాళ్ళు చూడండి. ఏంటండి నాకు ఇది, ఆహా ఏంటని ఇట్లా గోల.
రోజుకి ఒక్కసారైనా తీసి పెడతారనమాట బయట ఇట్లా. ఆడేమో పడుకొని లేచాడు, ఆమెనేమో ఇంకా పడుకోలేదు మధ్యాహ్నం. సో నిద్ర వస్తుంది, అయినా కూడా ఆట పెట్టింది. అన్నీ తీసి బయట వేసేస్తున్నారు. ఇదన్నమాట, ఇది నా సంసారం అంతా. తీసి బయట ఎట్లా ఎత్తేస్తుంది చూడండి. ఏమన్నా అంటేనేమో ఏడుస్తుంది, కొడితేనేమో ఏడుస్తుంది. ఏమనకుండా ఉంటే చేసే పనులు అయితే ఇవి. అమ్మా, మళ్ళీ అవన్నీ నేనే సర్దుకోవాలా. ఇద్దరు తీసి బయటేసే వరకే వాళ్ళ పని. అవన్నీ తీసి బయటేసి అందులోకి కూర్చుంటుంది వెళ్ళి. తినిపించాను, తిన్నాను, జరసేపు రిలాక్స్ అవుదామంటే ఈ పని చేస్తున్నారు వీళ్ళిద్దరు చూడండి. మీ పిల్లలు కూడా ఇంతేనా, ఇట్లనే చేస్తారా? వాడంటే తెలీదు, దీనికి తెలిసినా కూడా చేస్తుంది అట్లనే. మళ్ళీ కొడితేనేమో ఏడుస్తుంది. ఇది సంగతి. అగో అన్నీ మిగిలిపోయినాయి అన్నీ బయట పడేస్తారు. ఆమె పడేస్తుంది, ఇలా ఆడతాడు దాళ్ళతోటి. ఒక్కొక్కటి కొత్త కొత్త గిన్నెలు ఏమైనా కనిపిస్తే, ప్లేట్లు ఏమైనా కనిపిస్తే వాటితో ఆడతాడు ఈయన. హలో కన్నయ్య, ఏం పని అది? ఏం పని అది? ఏం పని అయినా అది? అట్లనైనా చేసేది? స్టీల్ గిన్నెల షాప్ పెట్టినట్టుంది. ఏం చేస్తున్నావు? అట్లనైనా చేసేది?
కింగ్ చేస్తున్నాం.
ఏమో తిన్నావు. ఎందుకు అట్లా చేస్తున్నావు? అందరు బ్యాడ్ గర్ల్ అంటారు నేను. అందరూ నిన్ను బ్యాడ్ గర్ల్ అంటారు. పైన అక్కడ. ఏయ్, ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు?
ఫుడ్ కింద పడింది.
పిచ్చోడా, పిచ్చోడా.
ఫుడ్ కింద.
ఏ నాకు వద్దు పోదు కానీ కన్నయ్య, పిచ్చోడా,
పిచ్చోడా
పిచ్చోడా.
పిచ్చోడా.
వాడు కూడా అంటాడు అన్నమాట, పిచ్చి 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 అంటాడు. అందుకనే పిచ్చోడా అంటాము. చేస్తుందంట. అది సంగతి. కొంచెం సేపైనా రిలాక్స్ అవుదామంటే అవనివ్వరు అనమాట. వాళ్ళ మళ్ళీ అవి సర్దాలి నేనే కూర్చొని. నాకేమొద్దమ్మా నీ ఫుడ్ మీరే తినండి అట్లుంటుంది. ఐబ్రోస్ చేయించుకోక చాలా రోజులైందనమాట. ఇక్కడ ఒకటి మాల్లో ఉంటుంది, అక్కడికి వెళ్దామంటే అక్కడ పక్కన గేమ్స్ కూడా ఉంటుంది అనమాట. నన్ను తీసుకెళ్ళాలంటే ఇది కూడా వస్తుంది కదా, ఇది గుర్తుపడుతుంది అనమాట. ఆడ దింపమని తీసుకెళ్ళమని చెప్పి ఏడుస్తుంది. సో దీనికి భయపడే ఐబ్రోస్ కూడా వెళ్ళట్లే నేను. ఇక్కడ ఏదో అయ్యింది, మొన్న గులాబ్ జామున్ ఏమో తిన్నాను. సో ఇక్కడ ఇది వచ్చింది నోస్ దగ్గర. ఐబ్రోస్ చేపించుకుంటేనే బాగుంటుంది ఫేస్.
ఐబ్రోస్ చేపించుకోకపోతే ఎట్లా చూడండి, చాలా పెరిగిపోయినాయి. అంటే నా కొడుకు అనమాట. చూడండి, దాన్ని కొడతాడు, ఏడిపిస్తాడు. చిన్నప్పుడు అయితే నువ్వు కొట్టావు కదా, ఇప్పుడు నేను కొడతా అంటాడు చూడండి. ఏయ్! ఏయ్! కొట్టొద్దు ఇక్కడ, కొట్టొద్దమ్మా. అక్క అక్క ఏడుస్తుంది ఇక్కడ. ఆపు ఆపు ఆపు, stop stop crying, stop crying. మళ్ళీ తెలియని లెక్క ఇన్నోసెంట్. అరే ఇన్నోసెంట్గా ఎట్లుంటాడు చూడండి. దాన్ని కొట్టి దాన్ని కూడా కొడతాడు, బొమ్మను కూడా. ఏయ్! నా ఇట్లానే అరుస్తా, నా అరుపుని భయపడకండి. చిన్నప్పుడు అయితే ఇది కొట్టేది, ఇప్పుడైతే వాడు కొడుతున్నాడు. ఇందాకనే పుష్ చేసింది మన సోఫా మీద నుంచి కింద పడ్డాడు, ముక్కులో నుంచి బ్లడ్ వచ్చింది పాపం. ఇదంతా ఇక్కడ పడేసి వెళ్ళి ఆడ కొట్టుకుంటున్నారు ఇద్దరు. ఇవన్నీ సర్దొచ్చు కదా, అన్నీ ఇస్తారా? ఏంటిది అది? ఏంటిది అది? నెయ్యి అది. ఫోర్కా? ఇవి సర్దుదురా ఫస్ట్, ఇవి సర్దుదురా, ఇవి హెల్ప్ చేద్దురా అమ్మకి. ఇంకోటి ఏది రెడ్ కలర్ది ఇట్లాంటి. ఎన్నిసార్లు తీసి ఎన్నిసార్లు పెట్టాలి ఇవి, నాకు అర్థం కాదు. నువ్వు
Gem షోకి వెళ్ళాను అనమాట ఈరోజు అయితే మా ఫ్రెండ్స్తో కలిసి. ఏం కొన్నాను, ఏం తీసుకున్నాను అనేది అయితే నెక్స్ట్ వీడియోలో పెడతానమాట. ఈ వీడియోలో అయితే చూడండి, కొంచెం వరకు అయితే రికార్డ్ చేశాను ఏమేమి ఉంటాయి అని.
ఏంది ఇది $1030? బాబోయ్, $1030.
ఉన్నాయి సింగిల్ స్టోన్ ఇక్కడ పెట్టాను.
$480.
ఈచ్ $8 అంట.
బాటిల్స్ చూపిద్దామని.
ఎట్లా చేశారో ఏమో కానీ వీటిని చూడండి ఎట్లున్నాయో అసలు షైన్ అవుతూ. వీటిని ఏమంటారు అబ్బా? స్టోన్సే కదా? స్టోన్స్ బాటిల్స్, టంబ్లర్స్, చిన్ని చిన్ని బాటిల్స్ చూడండి. కుందన్స్ కొంటున్నావా
బాగుందా?
అసలు? అబ్బా, ఇదంతా స్టోన్ వర్కే.
ఇది వేసుకొని మోషన్ ఇటు
వెయిట్ ఉందా?
ఎగ్గిరి అంటారు నన్ను.
ఫుల్ $35 అట. తక్కువే ఉందబ్బా. ఇగో ఇక్కడ ఉన్నాయిగా,
ఇలాంటివి సేమ్
అట్లాంటి సేమ్ కొంటావా?
ఇవేమో అట్లాంటివి నేను పెట్టాను.
Ear rings, bags, stone bags అన్నీ. ఇలాంటిది ఒకటి తీసుకున్నా, $10. బీట్స్.
నువ్వు కొనాలంటే ఇప్పుడే కూడా కొనొచ్చు, ఎప్పటిదాకా ఎందుకు?
ఎంత ప్రైజులు పెట్టి అవసరమా అనిపిస్తుంది.
భలే ఉంది కదా బ్యాగ్లో.
బాగుంది. అవును, పెట్టుకో ఇట్లా ఒక 2 లైన్స్ పెట్టు సరిపోతుందేమో. యా, బాగున్నాయి ఇవన్నీ. బ్లాకా? ఇవి కొన్నారా ఇప్పుడు?
ఎవరు?
అందులో ఉంటాను.
ఇది కూడా మంచిగా.
మా వాళ్ళు ఇప్పుడు కూడా అల్లరి చేస్తూనే ఉన్నారనమాట. Gem Show నుంచి ఇంటికి వచ్చాకైతే టీ తాగి నైట్కి డిన్నర్ టైంలో పానీపూరి చేసుకుని తిన్నామన్నమాట. ఇది ఈ రోజు రికార్డ్ చేసిన వీడియోనే ఈ రోజే పెడుతున్నాను అనమాట. నిన్నటి ఫ్రైడేది, ఈరోజు సాటర్డే కదా, ఈరోజు రికార్డ్ చేసింది అనమాట. ఇదంతా ఫ్యామిలీ అంతా కూర్చొని పానీపూరి తిన్నామన్నమాట. మేమిద్దరం పానీపూరి తిన్నాము, వాళ్ళిద్దరు పూరి ఇంకా బఠానీ తిన్నారనమాట. ఇంక ఈ వీడియో అయితే ఇంతే అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye, take care.